District hospitals in the next 3 years. 200 centers will be established in 25-26 itself. Strengthening urban livelihoods. Our government has been giving priority to assisting urban poor and vulnerable groups. A scheme for socio-economic upliftment of urban workers will be implemented to help them improve their incomes, have sustainable livelihoods, and a better quality of life. PM Swanidhi scheme has benefited more than 68 lakh street vendors, giving them respite from high interest informal sector loans. Building on this success, the scheme will be revamped with enhanced loans from banks, UPI linked credit cards with 30,000 rupees limit, and capacity building support. Social Security Scheme for welfare of online platform workers. Gig workers of online platforms provide great dynamism to the new age services economy. Recognizing their contribution, our government will arrange for their identity cards and registration on the e-Shram portal. They will be provided health care under PM Jan Arogya Yojana. This measure is likely to assist nearly 1 crore gig workers.
Hi friends, welcome back to the SPK business. Good morning అందరికీ ముందుగా. సో టైం అయితే 7:13 అవుతుంది. ఈరోజు కొంచెం లేట్గా అయితే స్టార్ట్ అయిపోయాను. సో ఆన్లైన్ అయితే చేసేసుకుందాము. ఊబర్ యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 0 కిలోమీటర్ చేసి చూపిస్తా చూడండి. 0 కిలోమీటర్ అయితే చేస్తున్నా. మనకు బండి అయితే హాఫ్ ట్యాంక్కి తక్కువనే ఉంది, ఒక పుల్ల తక్కువనే ఉంది. చూద్దాం, కొట్టాలి ఫస్ట్ ట్రిప్పులు కొట్టాలి, పొద్దు పొద్దుగాలనే కదా కొట్టాలి. సాటర్డే ఎలా ఉంటుంది <clears throat> ఏంది అనేది నాకు కూడా సడన్ సర్ప్రైజే బిజినెస్. సో ఎనీవే చూద్దాం ఒకసారి. ట్రాఫిక్ అయితే తక్కువనే ఉంటుంది అనుకుంటానా, కానీ ఇది లాస్ట్ సాటర్డే కాబట్టి కొంచెం ఉండొచ్చు గట్టిగానే ట్రాఫిక్. చూస్ పర్ఫెక్ట్ వెహికల్ అని అడుగుతుంది. సో ఆన్లైన్ అయితే కొట్టేసిన, ఆన్లైన్ అయితే అయిపోయింది, సక్సెస్ఫుల్గా ఆన్లైన్ అయిపోయింది. ఓకే, మనకి ఏదో ట్రిప్పులు పెట్టిండు గాయస్, 6 ట్రిప్స్ ఎప్పుడు పెట్టిండు? ఈ ఎయిర్పోర్టా? ఎయిర్పోర్ట్ ట్రిప్సే మనకు 850 అట, 6 ట్రిప్స్ 850 అట. ఓకే, ఎనీవే మనకైతే బుకింగ్ పడలేదు, బుకింగ్ పడగానే అప్డేట్ ఇస్తాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే హాయ్ బ్రదర్, నా పేరు ప్రవీణ్, నేను హైదరాబాద్లో ఓలా, ఊబర్, ర్యాపిడో ఈ ఆన్లైన్ ట్యాక్సీ కార్ బిజినెస్ అయితే చేస్తాను. సో ఎవ్రీడే ఒక వీడియో మనకు యూట్యూబ్లో వచ్చేస్తుంది. కాబట్టి నా వీడియోస్ కనుక మీరు మిస్ కావద్దు అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అదేవిధంగా చిన్న లైక్ సింబల్ అయితే సో ప్రెస్ చేయండి. సో మీరు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు, కొండంత. Thank you so much. Let's get into the video. Traffic అయితే గట్టిగానే ఉన్నట్టు కనిపిస్తుంది. పొద్దు పొద్దుగాలనే ఇంత ట్రాఫిక్ ఉంది ఈ ఏరియాలో.
చూద్దాం స్కూల్ బస్సులో మహిమ ఇదంతా. అయితే ఒక పికప్ వచ్చింది. అబ్బో స్టాపులు పెట్టింది ఈవిడ గారు. ఈ స్టాపులు ఎవడు పోతున్నా ఆయన? సరే అయితే కనుక్కుందాం. సూర్యుడు గట్టిగా కొడుతుండు. సూర్యుడా సూర్యుడు. పికప్ దగ్గరే ఉంది, ఇక్కడనే, జస్ట్ 1 కిలోమీటర్.
హలో అన్న.
అన్న క్యాబ్ బుక్ చేశారు కదా?
అవునన్న.
ఎక్కడన్నా డ్రాప్ ఇది?
ఇది హబ్సిగూడ అన్న.
ఈ మధ్యలో ఏదో స్టాప్ పెట్టినట్టున్నారు, అట్ స్టాప్.
అవునన్న, ఒక 1 కిలోమీటర్ దూరం
ఎక్కడ అది? పికప్ చేసుకోవాలా డ్రాప్ చేయాలా?
పికప్ అన్న, పికప్.
ఎక్కడ అన్నది 1 కిలోమీటర్ అంటే?
సత్యనారాయణ కాలనీ.
సత్యనారాయణ కాలనీ పికప్ చేసుకొని డ్రాప్ హబ్సిగూడ, అంతేనా?
అంతే అంతే.
Okay okay. ఇప్పుడు పోతున్నా, అక్కడ పికప్ చేసుకొని సత్యనారాయణ కాలనీలో ఇంకో పికప్ చేసుకొని డైరెక్ట్ హబ్సిగూడకు డ్రాపు. సో సత్యనారాయణ కాలనీ అంటే దగ్గరే, 1 కిలోమీటర్ అని చెప్పినట్టుగా. కానీ ఎందుకు దాచినట్టుగా మాట్లాడుతాడు మరి అర్థమైతే లేదు. అంటే ఏమన్నా టైం లేట్ పట్టొచ్చా ఏంది, నాకైతే ఏం అర్థమవుతలే. ఎనీవే వెళ్దాం. మార్నింగ్ టైం, మార్నింగ్ అయితే కదా, మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ ట్రిప్ కదా, సో ఆ ఉద్దేశంతో అయితే నేను తీసుకున్నా. ఎనీవే ఇక్కడ రాంపల్లి టు ఘట్కేసర్ రోడ్ అయితే చాలా స్పీడ్గా రెడీ అయిపోతుంది. చాలా తొందరలోనే 4 లైన్ రోడ్ అయితే వచ్చేస్తుంది ఇటు. ఎందుకంటే అటు లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం కొట్టేస్తున్నారు. ఈ రోడ్ల కష్టాలు, ఈ కష్టాలన్నీ తేరిపోతాయి ఇక నాకైతే. అంటే ఇటు నేనే ఎక్కువ తిరుగుతా కాబట్టి. అటు సైడ్ అయితే మొత్తం ఖాళీ చేసేసిర్రు, మొత్తం చెట్లు చేమలు అన్నీ ఉంటే కొట్టేసిర్రు. సో ఇటు సైడ్ కూడా వాయ్యా మొత్తం క్లీనప్ చేసిర్రు. మొత్తం షాపులు కూడా కొంచెం వెనక్కి జరిపేసేసిర్రు. మార్బుల్ షాపు రోడ్డు మీదనే ఉండే వెనక్కి జరిపేసేసిర్రు. సో వావ్, సూపర్గా అనిపిస్తుంది. ఇంకా కొన్ని చెట్లు కూడా కొట్టేసేటివి ఉన్నాయి, అవి కొట్టేసి 4 లైన్ రోడ్ చాలా బాగుంటుంది. సిటీ అంతా నాకు తెలిసి ఎక్స్పాండ్ ఇటే ఎక్కువ కావాల్సి ఉంది, అవుతుంది కూడా. కాకపోతే కొంచెం మెల్లమెల్లగా అవుతుంది, అటు IT అయినట్టు కాదు, ఇటు కొంచెం మెల్లమెల్లగా అవుతుంది. ఎనీవే పికప్ స్పాట్కి అయితే వచ్చేసినాం మనము. వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? Let's go.
260 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది మనకు ఫస్ట్ రైడ్లో. పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు నన్ను గుర్తుపట్టిర్రు, అన్నా మీరు వీడియోస్ చేస్తారు కదా అని గుర్తుపట్టిర్రు. సో వాడు ముందర కూర్చున్నాడు, గుర్తుపట్టిండు. కూర్చొని ఇక అన్న మీరు వీడియో చేస్తారు కదా అని గుర్తుపట్టిండు. అవును తమ్ముడు అని అంటే సరే అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ వచ్చిండు. గుర్తుపట్టిన కాంచెల్లి కెమెరా ఆన్ చేసిండు. ఎక్కడ మర్చిపోతానో ఫోటో దిగడం అన్నతో అని కెమెరా ఆన్ చేసి పెట్టుకొని దిగేదాకా కెమెరా ఆన్లోనే పెట్టుకొని ఉన్నాడు. ఇక దిగినాక ముగ్గురిని తీసుకొని వచ్చిన. యాక్చువల్లీ 2 డ్రాప్స్ పెట్టిండు కదా, 3 డ్రాప్స్ ముగ్గురిని వాళ్ళ ఇంటి పక్కనే జస్ట్ ముందటి గల్లీలో ఇంకో పికప్ చేసుకొని తర్వాత సత్యనారాయణపురం కాలనీలో ఇంకో పికప్ చేసుకొని, ఐఐటి పిల్లలు, ఇంటర్మీడియట్ ఐఐటి చదువుతారట, ఇక మాట్లాడుకుంటూ వచ్చినాం. ఇప్పుడే డ్రాప్ అయితే అయిపోయింది, ఇంకా రైడ్ అయితే రాలేదు. ఇక్కడ హబ్సిగూడలో ఉన్నాము, టైం పట్టొచ్చు మేబీ. సో కొంచెం ముందుకు వెనకకు ముందుకు వెనకకు ట్రై చేద్దాం. మనకు సిఎన్జి కూడా తక్కువ ఉంది, కొట్టించుకుందాం అంటేనేమో ఇక్కడ మనకు ఇప్పుడే తీయరు ఇక్కడ ఉస్మానియా క్యాంపస్లో. చూద్దాం, ఒక పికప్ హైటెక్ సిటీ సైడ్ పడితే ఆడ పోయి మంచిగా మనకు ఫుల్ సిఎన్జి ఉంటుంది, అటు సైడ్ కొట్టించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే చూస్తున్నా. ఎనీవే ట్రై చేద్దాం, ఈలోపు బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేద్దాం. ఈరోజు అయితే టమాటా రైస్ చేసింది నా కోసం మా వైఫ్, మంచిగా వేడి వేడి ఉంది. మనకు పికప్ అయితే వచ్చేసింది. తీసుకొని పికప్ చూడాలన్నమాట. అటు పోయినాం అనుకో, అగో పికప్ 5 కిలోమీటర్స్ నుంచి ఇస్తాను. పికప్లు ఉన్నాయి బాగానే, పర్లేదు. మనకైతే పికప్ వచ్చింది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, బంజారా హిల్స్ వెళ్ళాలట. Let's go. Hills MLA quarters లోపలికి అయితే వచ్చాము. 239 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. ఇంకో రైడ్ వచ్చింది మనకు, దివ్య పాపం వెయిట్ చేస్తుంది. అప్పో let's go. Kukatpally వెళ్ళాలట. 11 కిలోమీటర్లు 155 ఇస్తా అన్నాడు. అంత దరిద్రాన్ని కూడా కట్టుకున్నాడు మనోడు, ఊబరోడు వేసిన కొడుకు. అయితే రైల్లో 220 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ రైడ్ ఇంకా రాలేదు. సో మనకైతే ఇక సిఎన్జి మొత్తం నిల్ అయిపోయింది. 50 కిలోమీటర్లు తిరిగినాము. అమౌంట్ ఎంత అయింది 50 కిలోమీటర్లకు? ఇక్కడ జీడిమెట్లాడ చాలా తక్కువ ఇస్తాడు గైస్. కొండాపూర్ లేదు. సరే, ఒకటైతే తీసుకున్న కొండాపూర్కి, మూసాపేట నుంచి పికప్. అంతే, 10 రూపాయల కిలోమీటర్ ఇస్తున్నాడు చూస్తే కాదు. సాటర్డే ఇవాళ ఎక్కియాలే. ఎంత దూరం ఉంది? 2.5 కిలోమీటర్స్. ఈ రైడ్లో అయితే 192 వచ్చింది, 200 ఇచ్చారు. సో మనకు పార్కింగ్ లోపల సెల్లార్లో డ్రాప్ అయితే చేసినాము. మనము బయటికి వెళ్ళాలి. India English city. నాకు సోమాజిగూడకి అయితే ఒక పికప్ వచ్చింది, 2.5 కిలోమీటర్స్ అట. Let's go to the pickup point. Somajiguda వెళ్ళాలి, my home jewel నుంచి వచ్చింది. 14 అవర్స్ ఛాలెంజ్ ఈ రోజు నుంచి ఎంతమంది చేస్తున్నారు ఏందో మీకు మీరే ఒకసారి డిసైడ్ చేసుకోండి. 14 అవర్స్ లాగిన్లో ఉండండి. ఒకసారి ఎర్నింగ్స్ మీరే చెక్ చేసుకోండి, ఎట్లా వస్తాయి ఏంది అనేది చెక్ చేసుకొని. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది SPK pranks అని. సో నాకు ఇన్స్టాగ్రామ్ ఐడిలో నాకైతే మెసేజ్ చేయండి ఒకసారి. సో ఇంక ఎనీవే ఎనీ డౌట్స్ ఉన్నా కానీ నాకు ఇన్స్టాగ్రామ్ ఐడిలో నన్ను కాంటాక్ట్ కావచ్చు. సో నేను మీకైతే అక్కడ రిప్లై ఇస్తాను. ఇలా అయితే 280 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. మనకు 300 ఇచ్చారు కస్టమర్స్, 20 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చారు. ఒక టీ అయితే తాగుతాం, తాగలేదు, తలకాయ బాగా వస్తుంది. 3 కిలోమీటర్లు వస్తే 148 రూపాయలు ఇచ్చిండు. ఏం చెప్పాలి ఊబర్ గో గురించి. అయితే ఒక పికప్ వచ్చింది, యోగేష్ అట. ఇక్కడ ఉన్నాడు మనోడు. ఎక్కడికి వెళ్ళాలి అని అంటే ఎక్కడికో హిమాయత్ నగర్ వెళ్ళాలి. Let's go. నాకైతే ఈ రైడ్లో 222 వచ్చింది. 18-20 కిలోమీటర్స్ వచ్చినాం గైస్. మనకు 240 ఏమో ఇస్తా అన్నాడు. గెట్టింగ్ ఎర్నింగ్. చిన్న చిన్న రైడ్స్ కొడుతున్నా, మనకు రైడ్స్ కూడా ఇంపార్టెంట్. 237 ఇచ్చిండు. సో మొత్తానికి అయితే టైం 1 1341 అయింది. చూద్దాం నెక్స్ట్ రైడ్. ఇదే కొంచెం మనకు 9 కిలోమీటర్లు 185 ఇస్తా అన్నాడు. షేక్ అట, బోయినపల్లి వెళ్ళాలట. ఇక బోయినపల్లి అంటే ఇక తప్పని పరిస్థితిలో వెళ్ళాలి. ఇంకో 13 కిలోమీటర్లు 175 ఇస్తా అన్నాడు. అది 3 కిలోమీటర్లు పికప్కి వెళ్ళాలన్నాడు. దానికంటే ఇది బెటర్ కదా, 700 మీటర్స్ 9 కిలోమీటర్స్ డ్రాప్ 185. రైడ్ అయితే 187 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇంకా రైడ్ రాలేదు. యాక్చువల్లీ గో ఆన్ చేసి గోల్ అయితే పడుతున్నాయి, చార్మినార్ పడుతున్నాయి, అజీజ్ ప్లాజా అయితే తీసుకోలేదు. ఇప్పటి వరకు అయితే మన ఫేర్ 8 ట్రిప్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. 1500 అయింది, చాలా తక్కువ అయింది. అయితే వైట్ ఫీల్డ్కి అయితే ఒక పికప్ వచ్చింది. 18 కిలోమీటర్ 252 ఇస్తా అన్నాడు. దగ్గరనే పడ్డది కాబట్టి తీసుకున్నా గాయస్. ఎక్కడ అంటే మనకు ఇక్కడ ఏదో టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడి నుంచి వచ్చింది బోయినపల్లి. Let's go.
సో మనకైతే ఒక 5 మినిట్స్ చూపిస్తుంది లొకేషన్కు. డ్రాప్ లొకేషన్ ఏమో 45 మినిట్స్ చూపిస్తుంది. మనకు అంటే ట్రాఫిక్ తక్కువనే ఉన్నట్టు అనుకుంటున్నా, ఎందుకంటే 18 కిలోమీటర్స్ ఎంత లేదన్నా ట్రాఫిక్ ఉంటే మాత్రం ఒక 1 అవర్, మోస్ట్లీ 1 అవర్ అయితే పడుతుంది. సో మనకు 45 మినిట్స్ అంటే కొంచెం ట్రాఫిక్ ఉన్నట్టే అనుకోవచ్చు, లేనట్టు అనుకోవచ్చు ఇక రెండిట్లల్లా. ఎనీవే జస్ట్ 2 మినిట్స్ చూపిస్తుంది. ఇప్పుడు మనం షార్ట్ కట్లో వెళ్తున్నాము. షార్ట్ కట్ అంటే చిన్న గల్లీ, చిన్న బండి కాబట్టి చిన్న గల్లీ నుంచి మెయిన్ రోడ్కి అటాచ్మెంట్ అయ్యే గల్లీలోకి వెళ్తున్నాము. గల్లీ నుంచి మీరు చూడొచ్చు వెనకాల పోతుందో పోదో, మధ్యలో ఎక్కడైనా బ్లాక్ ఉంటుందో ఏమో కూడా తెలియదు. ఎనీవే ట్రై చేద్దాం. గల్లీలోకి వెళ్ళి అయితే కారు పోదు. మనోళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు చికెన్ షాప్ వాళ్ళు మటన్ షాప్ వాళ్ళు అని అడిగిన పోదు భయ్యా, గూగుల్ మ్యాప్ చూపిస్తుంది కానీ పచాయించకపోతా అన్నారు. Let's go. యథావిధి తథా ప్రజ. మళ్ళీ చూడండి 1.4 కిలోమీటర్స్. నాకు నావిగేషన్లో కూడా చూపించినప్పుడు జస్ట్ బాబు 500 మీటర్స్ రా బాబు పికప్ అని చెప్పి ఇచ్చిండు. ఇప్పుడు 1.4 కిలోమీటర్స్ పో అని చెప్పి మళ్ళీ చేంజ్ అయింది. ఇక తిప్పుకొని వెళ్తున్నా. చుట్టూ తిరిగి సుఖంగా పోవాలంటారు, ఇదే కావచ్చు. అయితే రైల్లో 260 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. ఇక మనం లంచ్ చేసుకుందాం. ఆఫ్టర్ లంచ్ మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. అయితే ఒక పికప్ వచ్చింది, చందానగర్ వెళ్ళాలట. Let's go to the pickup point. మనోడు ఇక్కడ ఉన్నాడు, పికప్ పాయింట్ ఇక్కడ చూపిస్తుంది. Anyway let's go. చేసిండు, పోదాని పోతూనే ఉన్నా క్యాన్సిల్ చేసిండు. ఇంకోటి వచ్చింది మనకు, మంచి రేవులాట. మంచి రేవుల, మంచి రేవుల. ఓకే అది తీసుకోవచ్చు. అబ్బా తీసుకో. అమ్మా 38 మినిట్సా? దేవుడా, 38 మినిట్స్ ఏంది బాబు. ఓ మేడం గారు ఇది పెట్టింది, మనకు సెట్ కాదు. నేను అనుకున్నా ఆడికి ఈ కొట్టలేమమ్మా, టైం వేస్ట్, బొక్క క్యాన్సల్. దొడ్డికి ఒక పికప్ అయితే వచ్చింది, యాక్సెప్ట్ చేసినాము. యాక్సెప్ట్ అవుతుందో కాదో కూడా తెలియదు, చూద్దాం. 26 minutes 8.7 kilometers. మనకు 175 ఇస్తా అన్నాడు. ఎంత దారుణంగా పడుతున్నాయి. 2 కిలోమీటర్లు పోయి పికప్ చేసుకోవాలన్నట. ఇక్కడ చిలుకూరు బాలా టెంపుల్కు 353 ఇస్తారట. గో ప్రియారిటీలు ఇస్తుండ్రు. 4 కిలోమీటర్లు పోయి పిక్ చేసుకోవాలన్నట. ఇలాంటి దరిద్రపు కొట్టు బుకింగ్లు. శ్రీనగర్ కుత్బుల్లాపూర్ అట. సో ఎవడు పోతాడు? కాచిగూడ. 15-20 బుకింగ్లు స్కిప్ కొట్టిన కావచ్చు. తర్వాత నాకు ఒక బుకింగ్ అయితే వచ్చింది. ఎక్కడున్నది మేడం? దేవుడా, సాగు కొట్టింది పో. లోపట ఉన్నది. ఇట్లా పోయి ఇట్లా పోవాలి. అబ్బా అబ్బా అబ్బా, ఇక్కడ దాకా రమ్మంటది కావచ్చు ఇక ఇప్పుడు.
ఓకే, లక్డీకాపూల్ వెళ్ళాలట. Let's go. మా పోదాం అనుకున్న ట్రిప్ ఇట్లా క్యాన్సిల్ అయిపోతుంది. ఛే. నారాయణగూడకు మనకు పడ్డది 20 కిలోమీటర్స్ 280 ఇస్తా అన్నాడు. నిత్య, ఆహా, మళ్ళీ ఆమె బుక్ చేసుకుంది. ఏందో అర్థమవుతలేదు ముచ్చట. ఓకే, let's go. మనకైతే మళ్ళీ గచ్చిబౌలికి ఒక పికప్ అయితే వచ్చింది. సుదీక్ష అట. Let's go. నాకైతే 359 క్యాష్ కలెక్ట్ వచ్చింది. చాలా లాస్ట్లో వచ్చినాము. యాక్చువల్లీ పావు గంట వెయిట్ చేయాలి, ఎందుకు చిన్నది కొడదాం అని అంటే అన్ని లాంగ్ లాంగ్ బుకింగ్లు ఇచ్చి నాది యాక్సెప్టెన్స్ రేట్ అంతా తక్కువ చేస్తాను అని చెప్పి ఇక తప్పక తీసుకోవాల్సి వచ్చింది, తీసేసుకున్నా. అయితే 396 వస్తే 450 కొట్టిండు సారు. ఎనీవే మనకు ఇంకో పికప్ వచ్చింది, శ్రీనివాస్ అట. సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళాలి. Let's go. అయితే 377 క్యాష్ కలెక్ట్ అయితే వచ్చింది. సో ఈ రైడ్లో నెక్స్ట్ రైడ్ ఇంకా రాలేదు మనకు. Let's wait. ఈ రోజు అయితే మనము 246 కిలోమీటర్స్ అయితే మనం రైడ్ చేసినాము. ఎంత అమౌంట్ చేసినామంటే 2880, 2880 కిలో అయితే రైడ్ చేసినాము మనము. 13 ట్రిప్స్ అయితే చేసినాము. లాగిన్ అవర్స్ చూపిస్తా. లాగిన్ అవర్స్ వచ్చేసి 12 hours 35 minutes అయితే ఉన్నాము. సో 14 అవర్స్ ఛాలెంజ్ అని నేనే ఉండలేకపోతున్నా. సో మేజర్ మిస్టేక్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లాగిన్ కాకపోవడం. ఈరోజు 7 అట్లా అయింది, 6:37 అయింది. నిన్న కొంచెం అది అట్లనే తొందర వచ్చేసిన. సో ఇవాళ కొంచెం అట్లా వచ్చిన. ఎనీవే మొత్తానికి అయితే రేపటి నుంచి అయితే డెఫినెట్గా 14 అవర్స్ అయితే కంటిన్యూగా ఛాలెంజ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరైతే ఈ 14 అవర్స్ ఛాలెంజ్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే కంటిన్యూ నాతో పాటు కంటిన్యూ అయ్యే వాళ్ళకు సో ఒక మోటివేషన్ లెక్క మనకు టెలిగ్రామ్ ఛానల్ అయితే ఒకటి ఉంది. ఆ టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయిపోండి. <clears throat> Only ఈ పర్పస్లోనే ఏంటిదంటే డైలీ 14 అవర్స్ ఛాలెంజ్, మంత్లీ వచ్చేసి 8000 కిలోమీటర్స్, 8000 కిలోమీటర్స్ పక్కా. మీరు బీలనన్నా ఏలనన్నా జీరో చేసుకోండి. ఈరోజు ఫిబ్రవరి 1 కదా, రేపటి నుంచి జీరో చేసుకోండి. ఏనన్నా బీనన్నా జీరో చేసుకొని అది చిన్న వీడియో క్లిప్ కానీ, అదేవిధంగా లాగిన్ అవర్స్ ఎన్ని గంటలు లాగిన్ అవర్స్ ఉన్నారు అదొక వీడియో క్లిప్పు, ఎంత ఫేర్ చేసారు అదొక వీడియో క్లిప్పు. సో మీ యొక్క పేరు ఆ యొక్క డీటెయిల్స్ అన్నీ ఆ వీడియో క్లిప్ తీసి నాకు ఆ టెలిగ్రామ్ ఛానల్లో నాకు వీడియోలు చిన్న చిన్న క్లిప్స్ పోస్ట్ చేయండి. సో దాంట్లో ఎవరైతే మెజారిటీగా ఉన్నారో మోటివేషన్ కోసం, ఇంట్రెస్టెడ్ పీపుల్స్ మోటివేషన్ కోసము మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి, సో మనల్ని మనం బిల్డ్, మనల్ని మనం ఒక ఎర్నింగ్ బిజినెస్ను బిల్డ్ చేసుకోవడానికి ఒక మోటివేషన్గా నేనైతే ఇది ఒక ప్లాన్ తీసుకొచ్చిన ఈ యొక్క ఫిబ్రవరి మంత్. సో నా టార్గెట్ అయితే ఎవ్రీ డే 14 అవర్స్ ఉండాలి. ఎవ్రీ ఈ మంత్ మొత్తం 8000 కిలోమీటర్స్ ఎబోవ్ ఉన్నా పర్లేదు, కానీ బిలో ఉండకుండా చూసుకోవాలి. అట్లా బిజినెస్ చేయాలి మనము. సో ఎక్కువ క్యాన్సల్ రేటింగ్, యాక్సెప్టెన్సీ రేట్ అనేది ఇంక్రీజ్ చేసుకునే విధంగా సో మనం దాని వైపుగా పరుగులు వేయాలి. సో దాని గురించి నాతో పాటు ఛాలెంజ్లోకి ఎవరైతే వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నేను చెప్పినవన్నీ చేయండి. సో అలాంటి ఎవరైతే హైయెస్టెడ్గా ఎవరైతే ఉంటారో లాగిన్ అవర్స్ కానీ ఎర్నింగ్ కానీ, ఇక అన్న ఉండ అన్నాడు కదా అని చాలా బలవంతంగా కూడా ఉండకండి. మీరు అలవాటు కొద్ది చేసుకునే కొద్ది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పెంచుకోండి. నిన్న 12 అవర్స్, ఇలా 12 అవర్స్కి ఎగస్ట్రా ఉన్నా నేను, రేపటి నుంచి 14 అవర్స్ కంటిన్యూ. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పెంచుకోవాలి డోస్ అనేది. ఒకటేసారి లాగిన్ అవర్స్ 14 అవర్స్ 15 అవర్స్ ఉండకుండా ఒక్కొక్క రోజు ఒక గంట ఒక గంట ఒక గంట అట్లా డోస్ అనేది ఒకసారి పెద్దది కాకుండా చిన్న నుంచి చిన్న నుంచి కొంచెం కొంచెం పెంచుకుంటా పోవాలి డోస్ అనేది. సో ఆ విధంగా ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఉంటారో టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఇంకోటి, ఇలా సెంట్రల్ బడ్జెట్ అయితే 11వ బడ్జెట్ ఎన్డీఏ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఆ బడ్జెట్లో మన యాప్ ఆధారిత డ్రైవర్స్ ఎవరైతే యాప్ ఆధారిత యాప్ను బేస్ చేసుకుని ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళని గిగ్ వర్కర్స్ అంటారు. సో వాళ్ళ గురించి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ తీసుకొచ్చింది. బడ్జెట్లో ఏంటంటే ప్రతి ఒక్క <clears throat> డ్రైవర్కు, కోటి మంది డ్రైవర్లకు సో ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చింది. ఈ ఇన్సూరెన్స్ ఏంటంటే డ్రైవరు హ్యాండిక్యాప్డ్, ఆయన వర్క్లో హ్యాండిక్యాప్డ్ అయితే కానీ లేకపోతే చనిపోతే కానీ, సో ఇదంతా జరిగిపోయిన తర్వాత ఇచ్చే ఇన్సూరెన్స్ అన్నట్టు. అది నో యూజ్. ఇప్పుడు అది పెద్దగా మనకు ఉపయోగపడకపోవచ్చు. మేబీ అది చనిపోయిన తర్వాత మన ఫ్యామిలీకి ఉపయోగపడే అవకాశము ఉంటుంది అన్న విధానంలో మాత్రము 1 కోటి మందిని అయితే గిగ్ వర్కర్స్ను సెంట్రల్ ప్రభుత్వం అయితే, సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించింది. ఆ విషయంలో మాత్రం మనము హ్యాపీ కావచ్చు. సో మనకు ఇంకోటి ఏంటంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గిగ్ వర్కర్స్ తరపు నుంచి ఒక ఐడెంటిటీ కార్డు మాత్రము మనకి ఇస్తానని చెప్పింది. సో అది ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అన్నట్టు చెప్పుకోవాలి, కానీ జీతం మాత్రం మనమే కష్టపడి సంపాదించుకోవాల్సిన విషయం అది. అది ఏదో పేరుకు మాత్రం అట్లా గుర్తింపు కోసము అట్లా ఈ విధి విధానాలు అయితే ఈరోజు పార్లమెంట్లో బిల్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది, బడ్జెట్ అయితే. సో అది విషయానికైతే ఇది అదే స్టార్టింగ్ క్లిప్ చూసారు కదా. ఇక నాకు మధ్యాహ్నము వచ్చింది ఆ క్లిప్, అందుకనే స్టార్టింగ్ చేసిన. ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఎండింగ్లో ఇస్తున్నా. మొత్తానికైతే మనకు సిఎన్జి లైట్ వెలిగింది. సిఎన్జి 680 రూపీస్ పెట్టి మనం సిఎన్జి అయితే ఫుల్ ట్యాంక్ చేసినాం పొద్దున. ఇక మళ్ళీ మధ్యలో ఎప్పుడు చేయలేదు. 680కి మొత్తం అయితే అయిపోయింది. రేపు మార్నింగ్ ఇక మనము ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఫుల్ ట్యాంక్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ అవుదాము. ఇప్పటివరకు అయితే ఇది ఎర్నింగ్ వీడియో. రేపటి ఛాలెంజింగ్ వీడియోలో ఎంతమంది జాయిన్ అయిపోతున్నారో ఒకసారి అయితే టెలిగ్రామ్ గ్రూప్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి జాయిన్ అవ్వండి. ఈ యొక్క మోటివ్ గురించి మాత్రమే ఇంట్రెస్టెడ్ పీపుల్ మాత్రమే జాయిన్ అవ్వండి. అనవసరంగా వేరే వేరే మెసేజ్లు పెట్టడానికి, వేరే వేరే చేయడానికి మాత్రము అనుమతించబడదు. ఓకేనా? మోటివేషన్ ఎవరైతే మోటివ్ అయ్యి, ఎవరైతే డెవలప్ కావాలి, ఎవరైతే బిజినెస్ ర్యాప్ బిల్డ్ చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే సో జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇది రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.